జై జగన్, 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 జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్. చంద్రబాబు, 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 పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, చేతగాని పవన్ కళ్యాణ్, చేతగాని బీజేపీ. జై జగన్, జై జగన్, జై జగన్. చంద్రబాబు, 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 చంద్రబాబు. జై జగన్, జై జగన్, చంద్రబాబు,
చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు, చాతగాని చంద్రబాబు, చాతగాని చంద్రబాబు, కుయుక్తుల చంద్రబాబు, కుయుక్తుల చంద్రబాబు, కుయుక్తుల చంద్రబాబు. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఏదైతే నిన్న మన ప్రియతమ నేత మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి చేయడం అనేది ఒక నీచమైనటువంటి చర్య. ప్రజలందరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకనంటే ప్రతి చోట అడుగడుగున మన జగనన్న వెళ్తున్నప్పుడు ప్రజలందరూ ఆ జగనన్నకి నీరాజనాలు అందుతుంటే అది ఓర్వలేని తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే వాళ్ళ టీం మొత్తము కుయుక్తులు పొంది నిన్న జగన్ మీద రాళ్ల దాడి చేయడం జరిగింది. దీనికి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలే కాదు, అభిమానులే కాదు, రాష్ట్ర ప్రజలందరూ ఖండిస్తున్నారు. ఎందుకనంటే జగనన్న సంక్షేమ పాలన అందించడమే కాకుండా ప్రజలందరి గుండెల్లో ఒక తన మీద ఒక నమ్మకాన్ని పొందినటువంటి వ్యక్తి జగనన్న. అంతేకాకుండా ఏదైతే జగనన్న ధైర్యంగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మేము చేసిన అభివృద్ధి మీకు, మీ అభివృద్ధి పాలన మీకు నచ్చితే మాకు ఓటేయండి, నేను చేసిన మంచి మీకు నచ్చితే ఓటేయండి ధైర్యంగా దమ్ముగా చెప్తున్న వ్యక్తి మా జగనన్న. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చేసే ప్రతి రాజకీయ కుట్రలు ఎలా ఉన్నాయంటే అవతల వ్యక్తి మీద దాడులు చెయ్యండి అని ఒక రాక్షసత్వాన్ని ప్రజలకు నింపుతున్నారు. వాళ్ళ కార్యకర్తల్ని ఒక రాక్షసుల్లాగా తయారు చేస్తున్నారు. వీటిని అన్నిటిని ఖండిస్తున్నాము. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ దీనికి మా జగనన్న మీద దాడి చేసినందుకు వారిని కోర్టులో వాళ్ళకు బుద్ధి చెప్తారు. వాళ్ళ రాజకీయ భవిష్యత్తులో లేకుండా వాళ్ళ నడుములు విరగొట్టి వాళ్ళను ఇంట్లో కూర్చొనే కాలం దగ్గరలోనే ఉందని ఈ రోజు తెలియజేసుకుంటూ, వెంటనే ఎవరైతే మా జగనన్న మీద దాడి చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి దీని వెనుక ఉన్న ఎవరైతే రాజకీయ పూర్వకంగా ఈ చేసిన వారిని కానీ కఠిన శిక్షగా చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిన్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ మీద జరిగిన హత్యాయత్నము సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినంత నిక్కచ్చిగా చేసినటువంటి చర్య అని చెప్పక తప్పదు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ప్రజాభిమానాన్ని చూసి ఓర్వలేక చేసిన చర్య ఇది. మనము చూస్తూనే ఉన్నాం. ఇడుపులపాయ నుంచి మొదలయ్యి నంద్యాలలో ఏ రకంగా ప్రజలు నీరాజనాలు పెట్టారు. అప్పుడు ఏం చెప్పారు? రాయలసీమ కాబట్టి ఇక్కడ జనాలు వస్తారని చెప్పారు. ఆ తరువాత నెల్లూరులో బ్రహ్మాండంగా వస్తే నెల్లూరులో అందరూ మీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వచ్చారని చెప్పారు. ఆ తర్వాత ఒంగోలులో అదే రకమైన కడుపు మంటతో చెప్పడం జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం ఆంధ్రజ్యోతి, ఈనాడు ఏ రకంగా విషం చిమ్ముతా ఉన్నారనేది మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. వాళ్ళు భ్రమలో ఉన్నారు, మాది విజయవాడ కంచుకోట అని. అక్కడ కూడా గంటల తిరబడి గుంటూరులో అయితే వర్షానికి కూడా ఆగి ప్రజలు నీరాజనాలు పెట్టేటప్పటికి వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాలేదు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి ప్రజాభిమానం ఉంటే దీన్ని ఏ రకంగా దీన్ని విడగొట్టాలి, ఏ రకంగా దీన్ని నాశనం చేయాలి అని ఒక జిత్తుల మారి కుయుక్తులు ప్రజాస్వామ్యబద్ధంగా ఎప్పుడూ గెలవలేనటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు దాన్ని ఈ రకంగా చేయడం అనేది గర్యమైన చర్య. దాన్ని మేమందరము ఖండిస్తా ఉన్నాము.
ఒక క్యాటర్పిల్లర్తో నేనైతే నాకొచ్చిన సమాచారం మేరకు నేను అక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి మా ఎమ్మెల్సీలతో ఎమ్మెల్యేలతో నేను మాట్లాడిన తర్వాత నాకు వచ్చిన సమాచారం మేరకైతే అది క్యాటర్పిల్లర్ కాదు, ఎయిర్ గన్ అని చెప్పేసి నేను చెబుతా ఉన్నాను. ఎందుకంటే అక్కడ మా ఎమ్మెల్సీ ఉన్నారు. రిలీజ్ అయిన తర్వాత టాప్ అండ్ సౌండ్ కూడా క్లియర్గా వినడం జరిగింది. ఎయిర్ గన్తో అంటే ఎంత ప్లాన్డ్గా గౌరవ ముఖ్యమంత్రిని హత్య చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారని చెప్పడానికి క్లియర్గా నిదర్శనం అది. సింగ్ కాలనీలో ఫ్లైఓవర్ బ్రిడ్జి దాటిన తర్వాత జరిగిన విషయం అది. క్లియర్గా మనకు అర్థమవుతోంది. ఎయిర్ గన్తో రిలీజ్ చేయడం అంటే ఇక్కడ దెబ్బ తగిలింది, అదే కణతకు దెబ్బ తగిలితే ఎంత డేంజర్గా ఉంటుందనేది మనం ఊహించడానికి కూడా మా గుండెలు ఆవేశంతో ఆగిపోయేటట్లున్నాయి. ఇక్కడ దెబ్బ తగిలింటే ఏమవుతుంది మా జగన్మోహన్ రెడ్డి గారి? అదే రెండించులు తగ్గి కంటికి తగిలితే ఏమవుతుంది? అది క్యాటర్పిల్లర్తో అయ్యే పాటైతే ఆ స్పీడ్కి వచ్చి దెబ్బ తగిలిన తర్వాత స్లో అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన తర్వాత ఆ స్పీడ్కి ఇట్లా జరిగితే అది పోయి మళ్ళీ పక్కన ఉన్నటువంటి మాజీ మంత్రి వెల్లంపల్లి గారికి అదే స్పీడ్తో తగిలింది. అంత ఫోర్స్ రావాలి అంటే ఒక ఎయిర్ గన్తో తప్ప వేరే దాంతో రాదని నా ప్రగాఢ విశ్వాసం. ఆలోచన చేయండి పత్రికా విలేకరులు అందరూ కూడా. ఈ రకమైన కుయుక్తులు చేస్తా ఉన్నారు. మా జగనన్న వరవక బెరవక ప్రజలకు ఉండే మమేకమైన వ్యక్తి, ఎంతో ఫ్రీగా అందరితో కలిసే వ్యక్తి ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు వచ్చినా సరే దగ్గర ఉండి ఆడపిల్లలు, అమ్మలక్కలు ఎవరన్నా అడిగితే, ముసలి వాళ్ళు వస్తే తన సెక్యూరిటీని కాదని బస్సు దిగి దగ్గరికి వచ్చి పలకరించిన వ్యక్తి, ప్రజలలో మమేకమైన వ్యక్తి. ఈ రకంగా మమేకమైతే, ఈ రకంగా ఉంటే ఇంకా ప్రజలు అతనికి దగ్గర అవుతారు. ఒక రకమైన భయోత్పాతం క్రియేట్ చేయాలి. కాబట్టి ముఖ్యమంత్రిని రక్షించుకునే దానికి సెక్యూరిటీ టైట్ అవుతుంది. సెక్యూరిటీ ఏ రకంగా టైట్ అవుతుందో ప్రజలకు దూరం అవుతాడు. కాబట్టి ఇటువంటి దురుద్దేశంతో చేసిన చర్య ఇదని మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇటువంటి నీచ రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్లను ప్రజలు బ్రహ్మాండంగా శిక్షిస్తారు. ఇంతకుముందు చేసిన నీ కుయుక్తులకే ప్రజలు నిన్ను 23 సీట్లకు పరిమితం చేశారు. ఈసారి మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ నుంచి శాశ్వతంగా తరిమి కొట్టే రోజైతే ఉంది. నేను ప్రజలందరికీ సవినయంగా కోరుకుంటా ఉన్నాను, సంయమనం పాటించండి. మా జగనన్న ఎప్పుడు కూడా చిరునవ్వుతో ఉండే వ్యక్తి. అంత దెబ్బ తగిలిన తర్వాత కూడా 10 నిమిషాల్లో రెడీ అయ్యి మళ్ళీ తన కాన్వాయిని తన ప్రజాయాత్రను సాగించిన నేత మా జగనన్న. ఆయన నవ్వును మీరు చెరపలేరు, ఆయన ప్రజల అభిమానాన్ని మీరు చెరపలేరు. నవ్వుకుంటూ పోయినాడు. నేనైతే చెబుతా ఉన్నాను, ఖబర్దార్, మీరు ఇటువంటి నీతిమాలిన రాజకీయాలు చేస్తే ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి తీసుకొని పోయే రోజు దగ్గరలో ఉంది. కేవలం 30 రోజుల్లో మిమ్మల్ని బయటికి పంపిస్తారు. జాగ్రత్త. ఈ చర్యను నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ప్రభుత్వానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీంట్లో ఎవరెవరైతే ఉన్నారో క్షుణ్ణంగా పరిశీలించి వాళ్లను, ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా సరే వాళ్లను ఖచ్చితంగా శిక్షించి వాళ్లకు కఠినాతి కఠినమైన శిక్షలు వేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఇంత జరిగిన తర్వాత కూడా నిస్సగ్గుగా లోకేష్ గారు ట్విట్టర్లో ఏం ట్వీట్ చేస్తారండి? మీరు మనుషులా? మీరు రాజకీయ నాయకులా? రాజకీయాల్లో విమర్శలు ఉండొచ్చు, ప్రతి విమర్శలు ఉండొచ్చు. దాడులు ఎప్పుడైనా తప్పే, ఏ రాజకీయ నాయకుడైనా తప్పే. ఆ మాత్రం ఇంగితం లేదా లోకేష్ మీకు? మరి దానికి అవహేళన చేస్తారా? సిగ్గుపడండి. రాజకీయ నాయకుల విలువలుంటాయి, అవి కాపాడండి. ఎప్పుడైనా జగనన్న ప్రజల గుండెల్లో ఉన్నారు. కాబట్టి మరొక్కసారి నేను ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసేదేమంటే, దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళనందరినీ కఠినాతి కఠినంగా శిక్షించి, చట్ట ప్రకారం ఏ రకంగా ఉన్నారో ఆ రకంగా శిక్షించి వాళ్ళందరినీ ఆ చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పేసి కోరుకుంటాము.